అందరికి నమస్కారం ఆల్రెడీ పిఓ డైరీ పిఓ రిపోర్ట్ వీడియోలు చేయడం జరిగింది ఇది పిఓ డెక్లరేషన్ సిక్స్ చాప్టర్ వన్ డెక్లరేషన్ బై ద ప్రిసైడింగ్ ఆఫీసర్ పార్ట్ వన్ డెక్లరేషన్ బై ద ప్రిసైడింగ్ ఆఫీసర్ బిఫోర్ ద కామెన్స్మెంట్ ఆఫ్ ద పోల్ పోలింగ్ ప్రారంభానికి ముందు ప్రిసైడింగ్ అధికారి ప్రకటన ఎలక్షన్ ఫ్రమ్ డాష్ పార్లమెంట్ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఏ పార్లమెంట్కి సంబంధించిందో రాస్తాం సీరియల్ నెంబర్ అండ్ నేమ్ ఆఫ్ ది పోలింగ్ స్టేషన్ డేట్ ఆఫ్ ది పోల్ పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఐ హియర్ డిక్లేర్ ఫస్ట్ వన్ దట్ ఐ హ్యావ్ డెమాన్స్ట్రేటెడ్ టు ద పోలింగ్ ఏజెంట్స్ అండ్ అదర్ పర్సన్స్ ప్రెజెంట్ ఏ బై హోల్డింగ్ ఏ మాక్ పోల్ దట్ దోటింగ్ మిషన్ ఈజ్ ఇన్ పెర్ఫెక్ట్ వర్కింగ్ ఆర్డర్ అండ్ దట్ నో ఓట్ ఈజ్ ఆల్రెడీ రికార్డెడ్ దేర్ ఇన్ ఆఫ్టర్ మాక్పోల్ వీ హ్యావ్ క్లియర్డ్ ద మాక్పోల్ డేటా ఫ్రమ్ ఈవీఎం కంట్రోల్ యూనిట్ అండ్ రిమూవ్డ్ ద ప్రింట్ పేపర్ స్లిప్స్ ఫ్రమ్ ద వివి ప్యాట్ డ్రాప్ బాక్స్ అంటే నేను హాజరైన పోలింగ్ ఏజెంట్లకు ఇతర ఇతరులకు నమూనా పోలింగ్ నిర్వహించి ఓటింగ్ యంత్రం సరిగా పనిచేసే స్థితిలో ఉందని అంతకుముందే ఎలాంటి ఓటు నమోదు కాలేదని దీని మీనింగ్ నెక్స్ట్ బి దట్ ద మార్కెడ్ కాపీ ఆఫ్ ద ఎలక్ట్రల్ రోల్ టు బి యూజ్డ్ జ్యూరింగ్ ద పోల్ డస్ నాట్ కంటైన్ ఎనీ మార్క్స్ అదర్ దెన్ దోస్ యూజ్డ్ ఫర్ ఇష్యూయింగ్ పోస్టల్ బ్యాలెట్ పేపర్స్ అండ్ ఎలక్షన్ డ్యూటీ సర్టిఫికేట్స్ పోస్టల్ బ్యాలెట్ వేసే నిమిత్తం ఎన్నికల విధులు నిర్వహించే పత్రాలు జారీ చేయడానికి వేసిన గుర్తులు తప్ప వాడబడుతున్న ఓటర్ల జాబితాలో మరి ఏ గుర్తులు లేవని దీని యొక్క అర్థం దట్ ద రిజిస్టర్ ఆఫ్ ఓటర్స్ ఫామ్ సెవెంటీన్ ఏ టు బి యూజ్డ్ డ్యూరింగ్ ద పోల్ డస్ నాట్ కంటైన్ ఎనీ ఎంట్రీ ఇన్ ద రెస్పెక్ట్ ఆఫ్ ఎనీ ఎలెక్టర్ ఎన్నికల నిర్వహణలో ఉపయోగించే ఓటర్ల జాబితా ఫారం సెవెంటీన్ ఏపై ఎలాంటి వ్రాతలు లేవని నెక్స్ట్ సెకండ్ దట్ ఐ హ్యావ్ ఎఫిక్స్డ్ బై దట్ ఐ హ్యావ్ ఎఫిక్స్డ్ మై ఓన్ సిగ్నేచర్ ఆన్ ద పేపర్ సీల్స్ యూజ్డ్ ఫర్ సెక్యూరింగ్ ద రిజల్ట్ సెక్షన్ ఆఫ్ కంట్రోల్ యూనిట్ ఆఫ్ ద ఓటింగ్ మిషన్ అండ్ అప్డైడ్ దేర్ ఆన్ ద సిగ్నేచర్స్ ఆఫ్ సచ్ ఆఫ్ ద పోలింగ్ ఏజెంట్స్ యాజ్ ఆర్ ప్రెజెంట్ అండ్ డిజైరిస్ ఆఫ్ ది ఎఫిక్సింగ్ ద సేమ్ ఓటింగ్ యంత్రం తాలూకు కంట్రోల్ యూనిట్ని పేపర్ సీల్పై నా సంతకం చేశానని హాజరైన పోలింగ్ ఏజెంట్లలో ఏజెంట్లతో సంతకం చేయదలిచిన వారి సంతకాలు ఓటింగ్ యంత్రం తాలూకు కంట్రోల్ యూనిట్ని పేపర్ సీల్పై నా సంతకం చేశానని హాజరైన పోలింగ్ ఏజెంట్లతో సంతకం చేయదలిసిన వారితో సంతకాలు చేయించానని పిఓ గారు చెప్పడం జరిగింది దట్ ఐ హ్యావ్ రిటైన్ ద సీరియల్ నెంబర్ ఆఫ్ ద కంట్రోల్ యూనిట్ ఆన్ ద స్పెషల్ అడ్రస్ ట్యాక్ అండ్ ఐ హ్యావ్ ఎఫిక్స్డ్ బై మై సిగ్నేచర్ ఆన్ ద బ్యాక్ సైడ్ ఆఫ్ ది స్పెషల్ అడ్రస్ ట్యాక్ అండ్ ఆల్సో అప్డైన్డ్ దేర్ ఆన్ ద సిగ్నేచర్ ఆఫ్ ది సచ్ ఆఫ్ ద క్యాండిడేట్స్ ఆర్ పోలింగ్ ఏజెంట్స్ యాజ్ ఆర్ ప్రజెంట్ అండ్ డిజైరెస్ ఆఫ్ ఎఫిక్సింగ్ దైర్ సిగ్నేచర్ కంట్రోల్ యూనిట్ క్రమ సంఖ్యను స్పెషల్ ట్యాగ్ పై రాసి వెనక వైపు సంతకం చేశానని హాజరైన అభ్యర్థులు లేదా పోలింగ్ ఏజెంట్లలో సంతకం చేయదలిచిన వారి సంతకాలు చేయించాను దట్ ఐ హ్యావ్ ఎఫిక్స్డ్ మై సిగ్నేచర్ ఆన్ ద మోడిఫైడ్ న్యూ గ్రీన్ పేపర్ సీల్ అండ్ ఆల్సో అప్డైన్డ్ దేర్ ఆన్ ద సిగ్నేచర్ ఆఫ్ సచ్ క్యాండిడేట్స్ ఆర్ పోలింగ్ ఏజెంట్స్ యాస్ ఆర్ ప్రెజెంట్ అండ్ డిజైరేస్ ఆఫ్ ఎపిక్సింగ్ దేర్ సిగ్నేచర్ స్ట్రిప్ సీల్పై నా సంతకం చేసి హాజరైన అభ్యర్థులు లేదా పోలింగ్ ఏజెంట్లలో సంతకం చేయదలసిన వారి సంతకాలు చేయించాను దట్ ఐ హ్యావ్ రీడ్ అవుట్ ద ప్రీ ప్రింటెడ్ సీరియల్ నెంబర్ ఆఫ్ ది స్పెషల్ అడ్రస్ ట్యాగ్ అండ్ ఆస్కర్డ్ ద క్యాండిడేట్స్ ఆర్ పోలింగ్ ఏజెంట్ ప్రజెంట్ టు నోట్ డౌన్ ద సీరియల్ నెంబర్ స్పెషల్ ట్యాగ్ పైన ముందస్తుగానే ముద్రితమైన క్రమ సంఖ్యను పైకి చదివి ఆ సంఖ్యను రాసు రాసి ఉంచుకోవాల్సిందిగా అభ్యర్థులకు లేదా పోలింగ్ ఏజెంట్లకు తెలియజేశాను అని చెప్పేసి కింద పిఓ గారు సంతకం చేయించాలి నెక్స్ట్ దాని కింద పోలింగ్ ఏజెంట్లు సంతకం ఆటల్లో పెట్టించి వారు ఏ క్యాండిడేట్ వచ్చారో ఆ అభ్యర్థి పేరు రాసి పోలింగ్ ఏజెంట్లందరూ కూడా సంతకం చేయించారు తర్వాత ద పోలింగ్ ద ఫాలోయింగ్ పోలింగ్ ఏజెంట్స్ డిక్లైన్డ్ టు ఏ ఫిక్స్ హీజ్ హెర్ దేర్ సిగ్నేచర్స్ ఆన్ దిస్ డిక్లరేషన్ కొంతమంది ఏజెంట్లు ధృవీకరణ పత్రంపై సంతకం చేయడానికి నిరాకరిస్తే వాళ్ళు ఎవరైతే నిరాకరించారో వాళ్ళ పేర్లు అభ్యర్థులు రాసి ప్రిసైడింగ్ అధికారి సంతకం చేయాలి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బిల్ అకాను ప్రెస్ చేయండి